Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి శెట్టిపల్లె రఘురామిరెడ్డి. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం గుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మైదుకూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి శెట్టిపల్లె రఘురామిరెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వైసీపీ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డిలు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ, మీకు, మీ కుటుంబానికి మేలు జరిగి ఉంటే, మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి వైస్సార్సీపీ ప్రభుత్వాన్ని ఆకాండ మెజారిటీతో గెలుపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు మండల నాయకులు, ఎంపీపీలు, జడ్పిటిసిలు, సర్పంచులు, ఎంపిటిసిలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పెద్ద అవలాబో నా అవలాబో నా
ఫోటోస్ ఫోటోస్ కూడా దిగు.
Sir sir sir.